మనము ప్రతి ఓటర్ని కలవాల్సిన అవసరం ఉంది. రెండోది, ఇందాక మనం చాలా ఆర్గనైజ్డ్గా ఉన్నామని అర్థమవుతుంది. సార్ చెప్పారు, శ్రవణ్ కుమార్ గారు చెప్పారు, 12 పోలింగ్ బూత్లు అంటే 18 మంది ఇన్ఛార్జీలు వేసాం. అదే కాకుండా ఈ 18 మంది ఇన్ఛార్జీలు కొంచెం గమనించాల్సింది. నేను రిక్వెస్ట్ చేసేదంటే, మన నియోజకవర్గంలో సుమారు 2 లక్షల మంది ఓటర్లు ఉంటే అందులో 8,000 మంది గ్రాడ్యుయేట్ Mlc ఓటర్లు ఉన్నారు. అంటే వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్, సమాజాన్ని ప్రభావితం చేయగలిగిన 8,000 మందిని మనం ప్రత్యేకంగా కలిసే అవకాశం ఈ ఎలక్షన్ ద్వారా వస్తుంది. వీళ్ళలో టీచర్స్ ఉంటారు, లాయర్స్ ఉంటారు, ఇంజనీర్లు ఉంటారు, బిజినెస్ పీపుల్ ఉంటారు, లేదా ఎన్ఆర్ఐలు ఉంటారు, అంతా ఎడ్యుకేటెడ్గా ఉంటారు. వీళ్ళ మాటకి సమాజంలో ఎంతో ప్రభావం ఉంటుంది. వాళ్ళని ప్రత్యేకంగా ఈ ఎలక్షన్ ద్వారా కలవబోతున్నాము. కాబట్టి ఈ డ్యూటీ తీసుకున్న వాళ్ళు ఇది ఒక అదృష్టంగా భావించాలని నేనైతే విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళతో రెగ్యులర్గా మాట్లాడే అవకాశం, వాళ్ళని ప్రత్యక్షంగా కలిసి ఈ ఎలక్షన్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది ఒక ముఖ్యమైన అంశం కాబట్టి. అలాగే సార్ చెప్పిన పాయింట్ ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఈ ఓటు రెగ్యులర్ ఓటుకి ఈ ఓటుకి చాలా తేడా ఉంటుంది. మనం ఈవీఎంలో ఓటేయము, పోస్టల్ బ్యాలెట్లో ఓటేస్తాము, స్వస్తిక్ ముద్ర ఏమి గుద్దము, వాళ్ళు ఇచ్చిన పెన్నుతోటి ఒకటి అని అంకేస్తాం. ONE 1 రాసినా, ఒకటి అని తెలుగు రాసినా చల్లదు, రౌండ్ వేసినా చల్లదు, ఏం చేసినా చల్లదు. ఒకటి అని అంకేస్తే మాత్రమే, వాళ్ళు ఇచ్చిన పెన్నుతో వేస్తే మాత్రమే చెల్లుతుంది. ఈ విషయాన్ని దయచేసి మనందరం అవగాహన కల్పించాల్సింది మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
పాంప్లెట్లో మీకు ఇచ్చినట్టుగా ఒకటేసి సున్నా చుట్టబడింది. అయితే ఇది ప్రస్ఫుటంగా తెలియజెప్పడానికి కోసం పెట్టింది. తర్వాత సీరియల్ నెంబర్లో ఏ సీరియల్ నెంబర్లో ఈయన పేరు ఉందో చూసి దాని ఎదురు గడిలో ఒకటని వేయాలనేది మోడల్ పాంప్లెట్ కూడా పంపించడం జరుగుతుంది. దయచేసి ఇది గమనించాలని కోరుకుంటున్నాను. ఇంకెవరన్నా ఒకళ్ళిద్దరే ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉంటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, మనకి ఈవీఎం మెషిన్లో వేయం, ఈవీఎం మెషిన్లో ఇవ్వరు. పాంప్లెట్ లాగానే పేపర్ బ్యాలెట్ ఇస్తారు. పేపర్ బ్యాలెట్లో పేర్లు ఉంటాయి, గుర్తులు ఉండవు, పేర్లు మాత్రమే ఉంటాయి. ఆ నామినేషన్ వేసిన వాళ్ళ సీరియల్ ఆర్డర్ ప్రకారం, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఈయన పేరు మొదటే వస్తుంది నాకు తెలిసినంత వరకు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అని పెడతాడు. ఆ ఏ మీద ఇంకెవరు లేకపోతే ఈయనకే వస్తుంది. తెలుగులో చూసినా ఇంగ్లీష్లో చూసినా ఈయన పేరే మొదట వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకటే మీద ఒకటే వేసేయడమే అంతే. అదే వేసి పైగా ఏ పెన్ను పడితే ఆ పెన్తో వేయకూడదు, వాళ్ళు ఇచ్చిన పెన్తోనే వేయాలి. కరెక్ట్. ఏ పెన్ను నా దగ్గర పెన్ను ఉంటుంది, నేను ఎప్పుడు పెన్ను క్యారీ చేస్తాను, నా పెన్తో వేస్తానంటే కుదరదు. వాళ్ళు ఇచ్చిన పెన్నుతోనే పోలింగ్ స్టేషన్లో పెన్ను ఇస్తారు, పేపర్ ఇస్తారు, మీ ఓటుని టిక్ చేసుకుంటారు. బూతులు మామూలుగా ఎలక్షన్ ప్రాసెస్ మామూలే.
ఇట్లా వస్తుంది. ఆ మోడల్ బ్యాలెట్ కూడా పంపిస్తారు. దీన్ని మనం క్యాంపెయిన్ చేయాలి.
ఒకటి అనేది కూడా గీత పెట్టకుండా ఇట్లా అడ్డంగా పెడుతున్నారు సార్, స్ట్రైట్గా వేయండి. చాలా మంది రౌండ్.
అది మీరు గుర్తు చేసుకోండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే అడగండి. ఎవరైనా సూచనలు ఇచ్చేవాళ్ళు ఉంటే మాట్లాడండి. రండి.
పెద్దలందరికీ నమస్కారం అండి. ఇక్కడ మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నెంబర్ వేసేటప్పుడు చాలామంది ఒకటి వేసి పైన కింద గీతలాగా పెడుతున్నారు. ఇదివరకు విజయవాడ టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నేను క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ఆ మిస్టేక్ చేశారు. ఆ ఓటు చెల్లకుండా వెళ్ళింది. దయచేసి మీరు 30 మందికి మన ఒక ఇన్ఛార్జిని వేసినప్పుడు వాళ్ళ 30 మంది దగ్గరికి వెళ్ళి మాక్ పోలింగ్ లాగా మీరు వాళ్ళకి గైడ్ చేయగలిగితే చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే 8,000 ఓట్లని మనం కనుక పోల్ చేయగలిగితే ఖచ్చితంగా అది చాలా గొప్ప విజయం అవుతుందని నా ఆకాంక్ష. Thank you అండి.
ఇక్కడ అందరూ నాయకులు ఉన్నారు, అన్ని మండలాల్లో నాయకులు. 7వ తారీఖు ఉదయం వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ప్రారంభించి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి నామినేషన్ వేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నాం. ఉదయం 11:30 నిమిషాలకి.